అందరికీ నమస్కారం. ఎవరి పేర్లైతే ఎస్ అనే అక్షరంతో మొదలవుతాయో అలాంటి పేర్లు గల వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చివరిలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఎస్ అనే అక్షరంతో ఎవరి పేరైతే ప్రారంభమవుతుందో రెండు వేల ఇరవై నాలుగులో వారి జీవితంలో ఎవ్వరూ ఆపినా ఆపనంత అదృష్టం పట్టబోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. అసలు ఎస్ అనే అక్షరంతో పేర్లు మొదలయ్యే వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారి స్వభావం ఎలా ఉంటుంది, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వారికి కలిసొచ్చే అంశాలేంటి, వీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలేంటి, ఏ ఏ అంశాల పట్ల అతి జాగ్రత్త అవసరం, చేయకూడని పనులు, చేయాల్సిన పనులు, పూజించాల్సిన దేవీ దేవతలు ఎవరు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్ అనే అక్షరంతో మీ పేరు మొదలవుతూ ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ప్రతి అక్షరానికి ఒక నిర్దిష్టమైన ప్రాముఖ్యత అనేది ఉంటుంది. numeralogy ప్రకారం అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం ప్రతి అక్షరానికి ఒక విశిష్టత ఉంటుంది. ఒక్కో అక్షరానికి ఒక్కొక్క స్వభావం ఉంటుంది. అందుకే పేర్లు పిల్లలకి పెట్టేటప్పుడు ఎలా పడితే అలా పెట్టొద్దు అంటారు. పుట్టిన నక్షత్రం, తిథి ఇలాంటి వాటన్నిటినీ పరిగణలోనికి తీసుకొని జ్యోతిష శాస్త్రంలో కొన్ని నియమాలని ఏర్పాటు చేసి ఆ అక్షరాల ప్రకారం పేర్లు పెట్టాలి అని పెద్దలు పండితులు చెప్తూ ఉంటారు. ఏ వ్యక్తికి ఏ అక్షరంతో పేరు పెడితే ఆ వ్యక్తి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనేది సంఖ్యాశాస్త్రం తెలిసిన వారు ఇట్టే చెప్పేయగలుగుతారు. సంఖ్యాశాస్త్రంలో అక్షరాలకి ఎంతో ప్రాముఖ్యతని ఇస్తారు. కొన్ని అక్షరాలు మనిషి జీవితం మీద ప్రభావం చూపిస్తాయి. మీరు గమనిస్తే పెట్టుకున్న పేరు ఒకటైనప్పటికీ ఆ పేరుతో వారు ఎంచుకున్న రంగంలో రాణించలేకపోతున్నప్పుడు కొంతమంది సంఖ్యాశాస్త్ర పండితులు పేరులో మార్పుని, పేరులోని అక్షరాల్లో మార్పుని సూచిస్తూ ఉంటారు. అలా పేర్లు మార్చుకున్న తరువాత లేదా పేరులోని ఒకటి రెండు అక్షరాలని మార్చుకున్న తర్వాత వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా సినీ వ్యాపార రంగంలో పేర్లు లేదా పేర్లలోని అక్షరాలు మార్పు చేసుకొని ఎంతో పలుకుబడి ప్రాముఖ్యతని తెచ్చుకున్న వారు చాలామంది ఉన్నారు. కొంతమంది సినీ రంగంలో తమ అసలు పేరు ఒకటైతే తెర పేరు మరొకటి ఉంటుంది. ఇలా కలిసొచ్చే పేర్లు కొన్ని ఎంచుకొని వాటితో వారు పాపులర్ అయినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. ఈ రకంగా పేరుకి పేరులోని అక్షరాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా ఆంగ్ల అక్షరాలలో ఏ అనే అక్షరం, జే అనే అక్షరం, ఓ అనే అక్షరం, ఎస్ అనే అక్షరాలు శక్తివంతమైన అక్షరాలుగా నమ్ముతారు. ముఖ్యంగా ఈ నాలుగిట్లో ఎస్ అనే అక్షరం అత్యంత శక్తివంతమైంది. మీ పేరు గనక ఎస్ అనే అక్షరంతో మొదలవుతూ ఉంటే అటువంటి వ్యక్తుల యొక్క లక్షణాలు మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ గురించి మీరు తెలుసుకుంటే మీరు ఎంచుకున్న రంగంలో మీరు బాగా రాణించగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ పేరు యొక్క ప్రాముఖ్యతని అలాగే వారి స్వభావ లక్షణాలని తెలుసుకోవటం ఎంతో ముఖ్యం. ఇక ఎస్ అనే అక్షరంతో పేర్లు అంటే సుమన్ అనే పేరు కానీ, సరిత అనే పేరు, సునీత, సరళ, సాకేత్ ఇలాంటి పేర్లన్నీ కూడా ఎస్ అనే అక్షరంతో మొదలవుతాయి. కొంతమంది ప్రముఖుల పేర్లు చెప్పాలి అంటే సోనియా గాంధీ, సంజయ్ దత్, సచిన్ టెండూల్కర్, సావిత్రి, శ్రీదేవి, సాయి పల్లవి ఇలాంటి పేర్లన్నీ కూడా ఎస్ అనే అక్షరంతో మొదలవుతున్నవే. అలాగే వీళ్ళందరూ సమాజంలో వారు ఎంచుకున్న రంగాలలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నవారే. అయితే ఎస్ అనే అక్షరంతో ఎవరి పేరైతే ప్రారంభమవుతుందో వారు అత్యంత విశ్వాసంగా ఉంటారు. ప్రేమని బాహాటంగా వ్యక్తం చేయటానికి వీరు ఇష్టపడరు. భారీ బహుమతుల ద్వారా కాకుండా తమ చేతలు, మాటలతోనే తమ ఇష్టాన్ని, ప్రేమని వ్యక్తం చేయటానికి వీరు ఇష్టపడతారు. అలాగే ఎస్ అనే అక్షరంతో పేరు కలిగిన వారు దయాగుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఎస్ అనే అక్షరానికి సంబంధించిన అంకె ఒకటి. ఒకటి దేని సూచిస్తుందంటే ప్రేమని, దయని ఎక్కువగా సూచిస్తుంది. దయాగుణం, ప్రేమించే గుణం ఎస్ అనే అక్షరంతో పేర్లు మొదలైన వారికి ఎక్కువగా ఉంటుంది. అనేక సందర్భాల్లో ఈ దయాగుణమే, ఈ ప్రేమించే తత్వమే వీరిని ఇబ్బందులకి గురిచేస్తుంది. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే వీరు ఎంత దూరమైనా వాళ్ళ కోసం వెళ్ళి సహాయం చేయటానికి వెనకడుగు వెయ్యరు. ఇతరుల కష్టాన్ని చూడలేకపోతారు. ఏదో ఒకటి చేసి వారికి సహాయపడదామనుకునేటువంటి తత్వం వీరిది. అలాగే వీరు అత్యంత నమ్మకస్తులు. వీరిని నమ్మచ్చు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి రహస్యాలు చెప్పినా, ఎంతటి పెద్ద లావాదేవీలు అప్పజెప్పినా సరే వీరు చాలా నిజాయితీగా, నమ్మకంగా ఉంటారు. అలాగే వీరికి ఎప్పుడైనా కోపం వచ్చిందనుకోండి, చాలా ప్రచోదకంగా ఉంటారు. కోపం చాలా ఎక్కువగా చూపిస్తారు. అందువల్ల వీరిని అర్థం చేసుకోవడం కష్టమైపోతుంది. ప్రేమ, దయాగుణాలు ఎక్కువ, అలాగే విపరీతమైన కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే వీరి మనసులోని భావాల్ని ఇతరులతో పంచుకోవటానికి పెద్దగా ఇష్టపడరు. ఎవరితోనూ పంచుకోరు వారి మనోభావాలని. అర్థం చేసుకోవటం అందుకే వీరిని కష్టం అవుతుంది అని చెప్తూ ఉండొచ్చు. దీంతో వీరు ఒంటరిగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటారు. కొన్నిసార్లు వీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ప్రమాదము ఉంటుంది. అయితే వీరి వ్యక్తిత్వం మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. వీరు లోపల బయట అందంగానే ఉంటారు. మంచి చెడు రెండు సమయాల్లో ఇతరుల కోసం పరితపిస్తూనే ఉంటారు. చాలా ఆసక్తికరమైనటువంటి, అందరికీ నచ్చేటువంటి వ్యక్తిత్వం వీరిది. సాధారణంగా వీరు డబ్బుకి ప్రాధాన్యతనివ్వరు. నచ్చిన పని చేయటానికి ఇష్టపడతారు. తాము ఎంచుకున్న రంగంలో బాగా రాణించగలుగుతారు. ముఖ్యంగా ఎస్ అనే అక్షరం ఎవరి పేరులో అయితే ఉంటుందో వారు రాజకీయ నాయకులుగా, వ్యాపారస్తులుగా, నటీనటులుగా స్థిరపడడానికి ఎక్కువ అవకాశాలుంటాయి. ఈ రంగాల్లో అయితే వీరు బాగా రాణించగలుగుతారు. అలాగే వీరు నమ్మకమైన భాగస్వాములుగా ఉంటారు.
ఉన్నతమైన లక్ష్యాలను కలిగి ఉన్నప్పటికీ జీవితంలో వారు ఇతరులతో ఏర్పరచుకునే ప్రతి సంబంధానికి ఎంతో ప్రాధాన్యతనిస్తారు. సంబంధాలు వ్యక్తిగతమైన, వృత్తిపరమైనా సరే నమ్మకమైన భాగస్వాములుగా వీరుంటారు. ఈ రకంగా ఎస్ అనే అక్షరంతో పేర్లు గలవారు ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ ఎస్ అనే అక్షరంతో ఎవరి పేర్లైతే మొదలవబోతున్నాయో వారికి అదృష్టం బాగా కలిసి రాబోతుంది. ఎందుకంటే వీరి ఎస్ అనే అక్షరానికి సంబంధించిన సంఖ్య ఒకటి. ఈ ఒకటి అనే సంఖ్య ఈ రెండు వేల ఇరవై నాలుగు చివరిలో వీరికి మంచి అదృష్టాన్ని అందించబోతుంది. ఎంచుకున్న రంగంలో వీరిని నంబర్ వన్ స్థాయికి తీసుకెళ్లేటువంటి సమయం రాబోతుంది. ఇన్నాళ్ళు పడ్డ కష్టం ఇప్పుడు ఫలించబోతుంది. గత కొంతకాలంగా మీరు ఏదైతే అవకాశం కోసం ఎదురు చూస్తున్నారో, ఏదైతే ముఖ్యమైన ఘట్టం మీ జీవితంలో జరగాలి అని ఆశపడుతున్నారో ఆ విషయాలు జరగటానికి ఆస్కారం ఉన్న రోజులు రాబోతున్నాయి. డీలా పడిపోకుండా ఇప్పటి వరకు ప్రతి ప్రయత్నాన్ని ఏ విధంగా అయితే మొదటి ప్రయత్నంగా మీరు చేస్తూ వస్తున్నారో అలాగే ప్రయత్నించండి. మీ ప్రయత్న లోపం లేకుండా వ్యాపారంలో కానీ, ఉద్యోగం సాధించటంలో కానీ, లేదా చదువులో కానీ అలాగే కష్టపడండి. వ్యాపార రంగంలో ఉన్నవారికి పెట్టుబడుల్లో బాగా కాలం కలిసి రాబోతుంది. మంచి ఆదాయ ప్రవాహాన్ని ఈ రెండు వేల ఇరవై నాలుగు చివర్లో మీరు చూడబోతున్నారు. మీరు ఎదురు చూస్తున్నటువంటి ఆర్థిక సహాయం లేదా రుణాల్లాంటివి రాబోతున్నాయి. మీ వ్యాపార విస్తరణకి అనుకూలంగా ఉండబోతుంది సమయం. కుటుంబంలో ఎవరి ఆరోగ్యం గురించైతే మీరు ఇన్నాళ్ళు బాధపడుతున్నారో ఆ ఆరోగ్య సమస్యలన్నీ సమసిపోయే అవకాశం ఉంది. అలాగే కొన్ని ప్రయాణాలు మీ జీవితాన్ని మలుపు తిప్పబోతున్నాయి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకోండి. ఇక వ్యాపారవేత్తలు మీ వ్యాపారంలో చిన్న చిన్న మార్పులు చేయండి, ఉపయోగపడే మార్పులు చేయండి. ఖచ్చితంగా చిన్న మార్పులు పెద్ద స్థాయిలోనే మంచి ఫలితాలను అందిస్తాయి. అలాగే వ్యాపార విస్తరణకి ఇది మంచి కాలం. ఒప్పందం లేదా భాగస్వామ్య వ్యాపారాల్లో కూడా కలిసొస్తుంది. విదేశాలలో వ్యాపారం చేయటానికి, విదేశాలలో చదువుకోవటానికి వెళ్ళటానికి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో అలాంటి వారికి కాలం కలిసి రాబోతుంది. సంతానానికి వివాహ సమయం ఇది అని చెప్పచ్చు. ఏ కష్టంతోటైతే మీరు ఇన్నాళ్ళు బాధపడుతూ ఏ కష్టం నుంచి అయితే బయటపడాలి అని కోరుకుంటున్నారో దాని నుంచి బయటపడే అవకాశం ఈ రెండు వేల ఇరవై నాలుగు చివరిలో మీకు ఉండబోతుంది. కాబట్టి కష్టపడండి, ప్రయత్న లోపం లేకుండా మీ కష్టాన్ని యథావిధిగానే కొనసాగించండి, తప్పక మంచి ఫలితం ఉంటుంది. అలాగే ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. లేని వారికి, ఆపదలో ఉన్నవారికి మీకు తోచిన సహాయం చేయండి. ఇతరుల్ని తెలుసో తెలియకో ఏ రకమైనటువంటి ఇబ్బందులకైనా గురి చేయకండి. ఇంట్లో ఆడవారిని గౌరవించండి. ప్రతి ఒక్కరికి సరైన ప్రాధాన్యతనివ్వండి. మానవ సేవే మానవ సేవ అని గుర్తుంచుకోండి. అలాగే పౌర్ణమి నాడు లలిత సహస్రనామం చదువుకోండి, తప్పక మేలు కలుగుతుంది. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.